Bigg Boss హౌస్లో ticket to finale race అయితే 3 లెవెల్స్ అయితే బిగ్ బాస్ పెట్టబోతున్న విషయం తెలిసింది. ఇక ఫస్ట్ లెవెల్ టాస్క్లో అర్జున్ అంబటి గెలిచేశాడు. ఇక సెకండ్ లెవెల్ టాస్క్లో వేర్ is flowers అంటూ బిగ్ బాస్ ఫ్లవర్స్కి సంబంధించిన టాస్క్ పెట్టడం జరిగింది. కొన్ని ఫ్లవర్స్ని గార్డెన్ ఏరియాలో, మరికొన్ని ఫ్లవర్స్ని కన్ఫెషన్ రూమ్లో, ఇలా బిగ్ బాస్కి నచ్చిన ప్లేస్లో అయితే ఫ్లవర్స్ని పెట్టడం జరుగుతుంది. వాటన్నిటిని ఎవరు ఎక్కువ కలెక్ట్ చేస్తారో వాళ్ళే ఆ టాస్క్లో విజయం సాధిస్తారు. అయితే ఈ టాస్క్లో పల్లవి ప్రశాంత్ అయితే సంపూర్ణంగా విజయం సాధించడం జరిగింది. ఇక మూడో లెవెల్ టాస్క్లో అయితే కొన్ని బాల్స్ అయితే ఆకాశం మీద నుండి ఊడిపడుతూ ఉంటాయి. వాటన్నిటిని కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో పల్లవి ప్రశాంత్ని ఎదిరించి అయితే అర్జున్ అంబటి గెలవడం జరుగుతుంది. అయితే వెనకన బాల్స్ పడుతూ ఉండగా వాటిని చూసుకొని పల్లవి ప్రశాంత్ అర్జున్ అంబాటికి అది ప్లస్ అయిపోయింది. అలా 2 లెవెల్స్లో అయితే అర్జున్ అంబటి గెలవగా ఒక లెవెల్లో పల్లవి ప్రశాంత్ అయితే విజయం సాధిస్తాడు. ఇలా ఫైనల్గా చూసుకున్నట్లయితే శివాజీ ఇక టాస్క్ నుండి అవుట్ అయిపోవడంతో అమర్దీప్కి తన కాయిన్స్ అన్ని ఇచ్చేయడం జరుగుతుంది. ఇక అర్జున్ అంబాటికి పోటీగా అమర్ ఉంటాడు.